ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, గజవదన గణనాథ గౌరీతనయ దయామయ. గజవదన గణనాథ గజవదన గణనాథ భువనాధార ప్రణవ స్వరూప పాలయ పాలయ పర్తిపురేశ. ఈ పైన పాట భావం తెలుసుకుందాం. ఓ గజవదన, గణములకు లేదా దేవతలకు ప్రభువా, పార్వతీమాత కుమారుడా, నీవు ఎంతో దయామయుడవు. ప్రణవ స్వరూపమైన నీవు సకల సృష్టికి ఆధారమైనది మీరే. పర్తిపుర సాయి గణేశ, మమ్మల్ని రక్షించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
గజవదనా గణనాథ
గజవదనా గణనాథా,
గౌరీ తనయా దయామయా
గౌరీతనయా దయామయా,
గౌరీ తనయా దయామయా
గౌరీతనయా దయామయా,
గజవదనా గణనాథ
గజవదనా గణనాథా,
భువనాధారా ప్రణవ స్వరూపా
భువనాధారా ప్రణవ స్వరూపా,
భువనాధారా ప్రణవ స్వరూపా
భువనాధారా ప్రణవ స్వరూపా,
పాలయ పాలయ పతిపురేశ
పాలయ పాలయ
పాలయ పాలయ పతిపురేశ
పాలయ పాలయ పతిపురేశా,
గజవదనా గణనాథ
గజవదనా గణనాథ,
గౌరీ తనయా దయామయా గజవదనా గణనాథా
గజవదనా గణనాథ
భువనాధారా ప్రణవ స్వరూపా
భువనాధారా ప్రణవ స్వరూపా
పాలయ పాలయ పతిపురేశ పాలయ పాలయ పతిపురేశ
పాలయ పాలయ పతిపురేశ
గజవదనా గణనాథ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.